అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఉన్నటువంటి వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మనకు అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ రేషన్ కార్డులను ప్రామాణికంగా తీసుకుని ఇప్పుడు కొత్త స్మార్ట్ రేషన్ కార్డులను పంపిణీ చేయడం జరిగింది. అలాగే ఇప్పటికే రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారు, మరి ఇప్పుడు కొత్తగా స్మార్ట్ రేషన్ కార్డులు పొందినటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం గ్రామాల్లో 3 సెంట్లు, పట్టణాల్లో 2 సెంట్ల భూమితో పాటుగా అంటే స్థలంతో పాటుగా మనకు 2,85,000 రూపాయల బిల్లును కూడా ప్రభుత్వం అయితే అందించబోతోంది. ఇప్పటికే మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 30,000 ఇండ్లను పైగా పంపిణీ చేయడం జరిగింది. అంటే గృహప్రవేశ కార్యక్రమాల్లో ఆయన పాల్గొనడం జరిగింది. మరి ఎవరైనా సరే ఇంకా అర్హత ఉండి మీకు సొంత స్థలం కనుక మీరు కలిగి ఉంటే మీరు ఖచ్చితంగా ఈ యొక్క పథకానికి ఇప్పుడు ప్రస్తుతానికి స్థలం కలిగి ఉన్నటువంటి వారిని అప్లై చేసుకోమని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. మరి సొంత స్థలం కలిగి ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. మరి యొక్క మనకు ఈ 2,85,000 రూపాయలతో పాటుగా అంటే మనకు స్థలం రావాలంటే ఏం చేయాలి, ఎలా అప్లై చేసుకోవాలి, కావాల్సినటువంటి ప్రూఫ్స్ ఏంటి, ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ చాలా మనకు క్లారిటీగా నేను విషయం అనేది తెలియజేస్తాను. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా సొంతింటి కల అనేది ఉంటుంది. మరి సొంతింటి కలను నిజం చేసుకోవడానికి ఏపీ ప్రభుత్వం ప్రధానమంత్రి ఆవాస్ యోజన అనే పథకం ద్వారా ఇక్కడ మనకు పునరావాసం అయితే కల్పించబోతుంది. అంటే మనకు కాలనీ ఇల్లును మంజూరు చేయబోతున్నారు. మరి ఎవరు అర్హులు, ప్రస్తుతానికి ఎలా అప్లై చేసుకోవాలి, మరి చివరి తేదీ ఎప్పుడు అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఈ వీడియోలో క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నటువంటి వీడియో కూడా ఇది. ఎందుకంటే మనకు తినడానికి తిండి, ఉండడానికి గూడు ఉంటే చాలంటారు మన పెద్దలు. మరి ఆ విధంగా మనకి ఇక్కడ సొంతం ఇల్లు అనేది ఉంటే అన్నీ కూడా ఉన్నట్లే మనకు. కాబట్టి ఈ సొంత ఇంటికి అప్లై చేసుకోవడానికి నేను చెప్పేటువంటి ప్రూఫ్స్తో మీరు ఇక్కడ కనుక వెళ్ళి అప్లై చేసుకుంటే మీకు ఈ సొంత స్థలం ఉన్నటువంటి వారికి 2,85,000 రూపాయల బిల్ అనేది ఇచ్చి మీకు ఇంటిని అయితే మంజూరు చేయడం జరుగుతుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళు ఏం చేయాలి, ఏంటి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి, రాష్ట్ర ప్రభుత్వం ఏం చెబుతోంది, మరి ఈ యొక్క స్థలం ఇల్లు బిల్లు రావాలంటే ఏం చేయాలి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియోను ఒక లైక్ చేసేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింకును షేర్ చేసేయండి. మీ వాళ్ళంతా కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం జరుగుతుంది. అలాగే మనకు ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద 3 ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ అనే ఆప్షన్ పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. దయచేసి ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా కొత్త స్మార్ట్ రేషన్ కార్డులను పంపిణీ చేయడం జరిగింది. మరి కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారికి, అలాగే గతంలో పాత రేషన్ కార్డులు కలిగి ఉండి ఇప్పటి వరకు కూడా ఏ ప్రభుత్వంలో కూడా సొంత ఇల్లు అనేది ప్రభుత్వం నుంచి మంజూరు కానటువంటి వారికి ప్రభుత్వం ఇక్కడ అవకాశం కల్పించింది. అందరికీ ఇల్లు ప్రధానమంత్రి ఆవాస్ యోజన అనే పథకం ద్వారా గ్రామాల్లో ఉన్నటువంటి వారికి 3 సెంట్ల స్థలంతో పాటు 2,85,000 రూపాయల బిల్లు ఇల్లు కట్టుకోవడానికి, ఇక పట్టణాల్లో ఉన్నటువంటి వారికి అయితే 2 సెంట్ల స్థలంతో పాటు 2,85,000 రూపాయల బిల్లు అనేది ప్రభుత్వం అయితే మంజూరు చేస్తూ ఉంది. మరి ఈ యొక్క డబ్బులు వస్తాయి, అలాగే స్థలం కూడా ఇస్తారు. ప్రస్తుతానికి మనకు ప్రభుత్వం అయితే ఈ స్థలాన్ని అంటే గతంలో గత ప్రభుత్వం కూడా పట్టాలు ఇచ్చింది, ఇళ్ల పట్టాలు ఇచ్చింది, జగనన్న ఇళ్ల పట్టాలు అనేసి. అప్పట్లో చాలామంది మాకు ఎక్కడంటే అక్కడ స్థలాలు ఇచ్చేసారు, గుట్టల్లో, రాళ్ళల్లో, అలాగే మనకు లోతట్టు ప్రాంతాల్లో అంతా కూడా మనకు స్థలాలు ఇచ్చేసారని చెప్పేసి చాలామంది ఇల్లులు కట్టుకోలేదు, ఈ కాలనీ ఇల్లు అనేది కట్టుకోలేదు. మరి అటువంటి వారికి కూడా ఇప్పుడు ఆ స్థలాల్ని మళ్ళీ కూడా ప్రభుత్వం రీడెవలప్మెంట్ చేసి అక్కడే మీకు స్థలం అనేది కేటాయిస్తూ ఉంది. గ్రామాల్లో అయితే 3 సెంట్ల స్థలాన్ని ఇస్తున్నారు, పట్టణాల్లో అయితే 2 సెంట్ల స్థలాన్ని ఇస్తున్నారు. మరి ఈ యొక్క పథకానికి మనం అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకుంటేనే మనకు ప్రభుత్వం ఈ స్థలాన్ని కేటాయించడం జరుగుతుంది. ప్రస్తుతానికి ప్రభుత్వం ఏం చెప్తుందంటే, మీకు గనక సొంత స్థలం ఉంటే ప్రస్తుతానికి ప్రభుత్వం ఇంకా స్థలాలు అనేది గుర్తించలేదు. ఈ స్థలాలు గుర్తించిన తర్వాత సొంతంగా స్థలం లేనటువంటి వారికి స్థలంతో పాటు 2,85,000 బిల్లు ఇస్తుంది ఇల్లు కట్టుకోవడానికి. ఇందులో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు 2,50,000 ఇస్తే మళ్ళీ కూడా కేంద్ర ప్రభుత్వంలో ఆధీనంలో ఉన్నటువంటి ఉపాధి హామీ పథకం ద్వారా 30,000 రూపాయల వరకు కూడా వస్తుందన్నమాట. మరి ఈ విధంగా మనకు ఈ యొక్క అందరికీ ఇల్లు పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా మనకు స్థలాన్ని పంపిణీ చేయబోతున్నారు. ప్రస్తుతానికి సొంత స్థలం ఉన్నవారు అప్లై చేసుకోవాలని చెప్పి హౌసింగ్ అధికారులు అయితే తెలియజేశారు. ముఖ్యంగా చాలామంది ఈ వీడియో చూసి గ్రామ వార్డు సచివాలయానికి వెళ్తారు. మరి ఈ యొక్క ఇండ్లకు, కాలనీ ఇండ్లకు అప్లై చేసుకోవాలంటే మీరు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్తే కుదరదనమాట. అక్కడ అప్లికేషన్ లాంటివి స్వీకరించరు. మీ ఊర్లో, మీ గ్రామంలో ఉన్నటువంటి హౌసింగ్ కార్యాలయానికి వెళ్ళాలి. అంటే మీ యొక్క ఎంపీడీఓ ఆఫీసులో ఉంటాయి హౌసింగ్ ఏఈ కార్యాలయాలు. అక్కడ ఉన్నటువంటి హౌసింగ్ ఏఈ గారిని కనుక మీరు కలిస్తే ఆయన వివరాలన్నీ కూడా మీకు తెలియజేస్తారంటే మీ ఆధార్ నెంబర్ తీసుకెళ్తే ఆయన ముందుగా ఆన్లైన్లో చెక్ చేస్తారంటే గత ప్రభుత్వంలో కానీ అంతకుముందు కానీ ఎప్పుడైనా కానీ మీకు ఇల్లు వచ్చిందా అని చెప్పేసి చెక్ చేయడం జరుగుతుంది. అట్లా ఇల్లు వచ్చిందా లేదా అని చెప్పి చెక్ చేస్తారు. చెక్ చేసిన తర్వాత మీకు రాలేదని కన్ఫర్మ్ అయిన తర్వాత మీ భార్యాభర్తలు ఇద్దరిది ఆధార్ కార్డు, ముందుగా రేషన్ కార్డు, తర్వాత మీ భార్యాభర్తలు ఇద్దరివి ఆధార్ కార్డులు, ఇన్కమ్ సర్టిఫికెటు, అలాగే మనకు ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో, ఇవన్నీ కూడా తీసుకుని అక్కడ కనుక మీరు ఇస్తే హౌసింగ్ ఏఈ కార్యాలయంలో ఇస్తే వారు మీకు ఈ PMAY పథకానికి అప్లై చేయడం జరుగుతుంది. ఈ PMAY పథకానికి అప్లై చేసుకుంటే మీకు అప్పుడు అర్హతలను పరిశీలిస్తారు. నిజంగానే వీరికి అర్హత ఉందా లేదా అని చెప్పేసి ప్రభుత్వం గుర్తించి మీకు విడతల వారీగా మనకు బేస్మెంట్ వేసినప్పుడు 60,000, గోడలు కట్టినప్పుడు 60,000, స్లాబ్ వేసుకున్నప్పుడు 1,00,000 రూపాయలు, ఇట్లా ఈ 2,65,000 రూపాయలను 2,85,000 రూపాయలను వివిధ దశల్లో ఇస్తారు. ఒకేసారి ఇవ్వరు. మనకు బేస్మెంట్ వేసినప్పుడు 60,000, గోడలు కట్టినప్పుడు 60,000, మీలా స్లాబ్ వేసినప్పుడు 80,000, మళ్ళీ తర్వాత మనకు ప్లాస్టింగ్లు చేసినప్పుడు గోడలంతా కూడా అంటే ఇల్లంతా కూడా పూర్తి అయిపోయినప్పుడు మరొక 85,000, ఇట్లా విడతల వారీగా కూడా మీకు ఇక్కడ ప్రభుత్వం ఈ యొక్క బిల్లు పైసలు ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెబుతూ ఉంది. మరి దీనికి సంబంధించి ప్రస్తుతానికి ప్రభుత్వం సొంత స్థలం ఉన్నటువంటి వారంతా కూడా నేను చెప్పినట్లుగా మీ యొక్క భూమి రిజిస్ట్రేషన్ జిరాక్స్, అంటే మీ యొక్క స్థలం రిజిస్ట్రేషన్ ఉంటుంది కదా, ఆ రిజిస్ట్రేషన్ యొక్క దరఖాస్తు జిరాక్స్, దాంతోపాటు మీ భార్యాభర్తలు ఇద్దరివి ఆధార్ కార్డులు, అలాగే మీ యొక్క రేషన్ కార్డు, మీ యొక్క బ్యాంక్ అకౌంటు, మీ యొక్క passport size photo, ration card, ఇవన్నీ కూడా తీసుకుని గ్రామాల్లో ఉన్నటువంటి వారైతే ఎంపీడీఓ ఆఫీసులో ఉన్నటువంటి హౌసింగ్ ఏఈ కార్యాలయానికి వెళ్ళి అప్లై చేసుకోండి. ఇక పట్టణాల్లో ఉన్నటువంటి వారైతే మున్సిపల్ కార్యాలయాల్లో ఉన్నటువంటి హౌసింగ్ ఆఫీసుల్లో మీరు ఈ యొక్క అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు అనమాట. మరి అప్లికేషన్ కనుక పెట్టుకుంటే మీ అర్హతలను పరిశీలించి ప్రభుత్వం అయితే మీకు ఈ యొక్క కాలనీ ఇల్లు అనేది మంజూరు చేస్తుంది. ఇక మన విధంగా చెప్పుకోవాలంటే కాలనీ ఇల్లు అనమాట. ఈ కాలనీ ఇల్లు అనేది మంజూరు చేస్తుంది. ఈ కాలనీ ఇల్లు మంజూరు అయిన తర్వాత మీరు కనుక ఇంటి నిర్మాణాన్ని ప్రారంభిస్తే మీకు ఇక్కడ ప్రభుత్వం అయితే ఈ యొక్క ఇల్లునైతే మంజూరు చేస్తుంది. ఇక గతంలో ఎవరికైతే పట్టాలు తీసుకుని మనం ముందుగా చెప్పుకున్నట్లుగా లోతట్టు ప్రాంతాల్లో ఇచ్చారని, శ్మశానాలకు దగ్గరలో ఇచ్చారని, లేకపోతే గుట్టల్లో రాళ్లలో ఇచ్చారని చెప్పేసి చాలామంది నిర్మాణాలు అయితే చేయలేదన్నమాట. అటువంటి వారి పట్టాలన్నీ కూడా రద్దు అయిపోయినాయి. గత ప్రభుత్వంలో ఇచ్చిన పట్టాలన్నీ కూడా రద్దు చేసేసి ఇప్పుడు కొత్తగా మనకు మళ్ళీ కూడా మన కూటమి ప్రభుత్వం అయితే వారికి కొత్త పట్టాలు అనేది ఇచ్చి ఇంటి నిర్మాణానికి అవకాశం అయితే ఇస్తూ ఉందన్నమాట. మరి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. మీకు స్థలం ఉన్నా లేకపోయినా కానీ మీరు దరఖాస్తు అనేది చేసుకోండి. వెంటనే కూడా చాలామంది ఏంటంటే సచివాలయాలకు వెళ్తారు. ఈ వీడియో చూసిన తర్వాత సచివాలయాలకు వెళ్తే వారు మాకు తెలియనే తెలియదు అని చెప్పేస్తారు. సచివాలయాల్లో సరిగ్గా సమాధానం ఉండదు, మాకు అసలు ఇన్ఫర్మేషన్ లేదని చెప్పేస్తారు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే హౌసింగ్ కార్యాలయానికి వెళ్ళండి. సచివాలయాల్లో ఏ దరఖాస్తులు స్వీకరించరు. సచివాలయాల్లో దరఖాస్తులు స్వీకరించే పథకాలు వేరే ఉన్నాయి. అంటే సంక్షేమ పథకాలు ఏవైతే ఉంటాయో అవి సచివాలయాల ద్వారా అవుతాయి. మరి హౌసింగ్ కాలనీలకు సంబంధించి మాత్రం హౌసింగ్ అధికారులను మీరు కలవాల్సి ఉంటుంది. కలిసి మీరు కనుక ఈ యొక్క అప్లై చేసుకుంటే కనుక మీకు ఈ యొక్క హౌసింగ్ పథకం ద్వారా మీకు ప్రతి అంటే మీ అర్హతలను బట్టి మీకు ఇక్కడ ఇల్లు అయితే మంజూరు చేస్తారు. మరి ఎవరు కూడా ఈ అవకాశాన్ని మిస్ అవ్వద్దు. మరి గతంలో ప్రభుత్వం ఇప్పటికే సీఎం చంద్రబాబు నాయుడు గారు దాదాపు నిన్నటి రోజున మనకు 30,144 మందికి ఏమో ఇళ్లను మంజూరు చేయడం జరిగింది మనకు ఈ అన్నమయ్య జిల్లాలో. మరి ఇట్లా అక్కడక్కడ కూడా గృహప్రవేశాలు అంటే ఇప్పటికే కేటాయించి, అంటే గత ప్రభుత్వంలో అసంపూర్తిగా ఉన్నటువంటి వాటిని కానీ ఇప్పుడు కుటుంబ ప్రభుత్వంలో కొత్తగా స్థలం ఉండి ఇల్లు కట్టుకున్నటువంటి వారికి కానీ ప్రభుత్వం ఇక్కడ అవకాశం కల్పించింది. మరి రాబోయే రోజుల్లో రాష్ట్రం అంతా కూడా పంపిణీ చేయాలని చెప్పే ఉద్దేశంతో దరఖాస్తు గడువును పెంచింది. అంటే ఈ నెల 30 వరకు కూడా దరఖాస్తు గడువును పెంచడం జరిగింది. ఈ నెల 30 తేదీలోపు మీకు కనుక అర్హత ఉంటే మీరు కొత్త ఇంటికి దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. మనకు ప్రభుత్వం అయితే మీ వివరాలను పరిశీలించి మీకు అర్హత ఉందా లేదా అని చెప్పేసి నిర్ధారించుకుని మీకు ఇంటినైతే మంజూరు చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉండి ఈ యొక్క అందరికీ ఇల్లు అనే పథకానికి అయితే ప్రస్తుతానికి మీరు అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటే మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా ఇంటిని కాలనీలను అయితే మీకు మంజూరు చేయడం జరుగుతుంది. ఇప్పటికే అనేక అప్డేట్స్ అయితే తెలుసుకుంటూ ఉన్నారు. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు కొత్త కొత్త అప్డేట్స్ని అయితే అందిస్తూ ఉంది. మరి ఇప్పటికే చాలామంది ఇళ్లకు అప్లై చేసుకుని ఇళ్లను కూడా తీసుకోవడం జరుగుతూ ఉంది. మీరు కూడా ఎవరైనా సరే సొంత స్థలం ఉన్నటువంటి వాళ్ళైతే వెంటనే కూడా అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మరి అప్లై చేసుకునేటువంటి ముందు ఇప్పటికే కొత్త రేషన్ కార్డు పొందినటువంటి వారంతా కూడా ఈ యొక్క ఇల్లు కాలనీలకు అందరూ అర్హులే కాబట్టి మీరు ఏం చేస్తారంటే ముందుగా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయాలి. మీ ఆధార్ కార్డులన్నీ కూడా అప్డేట్ చేసుకుని మీరు ఏం చేస్తారంటే ఈకేవైసీ కంప్లీట్ చేయండి. ఈకేవైసీ చేసుకోవడానికి మీరు ముందుగా మీ ఆధార్ అప్డేట్ చేసుకుని తర్వాత ఆధార్ కార్డులు తీసుకుని మీరు మీ యొక్క రేషన్ దుకాణానికి వెళ్తే అక్కడ ఈపాస్ మిషన్లో ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. ఆ ఈకేవైసీ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుని ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి మీ దగ్గర వేలిముద్ర అనేది వేయించి మీకు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసేయడం జరుగుతుంది. ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం చాలా పక్కాగా పకడ్బందీగా మీకు ఈ యొక్క ఇల్లు PMAY ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద మనకి యొక్క ఇళ్ళనైతే మంజూరు చేస్తున్నారు. ఈ నెల 30 లోపు ప్రతి ఒక్కరు కూడా అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకుని దీని ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ యొక్క రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారికి గ్రామాల్లో 3 సెంట్లు, పట్టణాల్లో 2 సెంట్లకు సంబంధించి కాలనీలకు సంబంధించినటువంటి పూర్తి సమాచారం. వీడియో నాకు లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా అయితే తెలుసుకోండి.